నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. మనం ఈ టారో కార్డ్స్ ద్వారా ఈ జూన్ నెల వృశ్చిక రాశి వాళ్ళకి ఎలా ఉందనేది మనం తప్పకుండా తెలుసుకుందాం. అలాగే తెలుసుకునే ముందుగా ఎవరైతే నా ఛానల్‌ని కొత్తగా చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. అలాగే కిందని కామెంట్ సెక్షన్‌లో జై శ్రీరామ్ అని మాత్రం రాయడం తప్పకుండా మర్చిపోకండి. ఎందుకంటే ఆ జై శ్రీరామ్ అని మీకు వీడియో నచ్చినా నచ్చకపోయినా సరే కామెంట్ సెక్షన్‌లో మాత్రం జై శ్రీరామ్ అని మాత్రం మెన్షన్ చేయండి. అలాగే లైక్ చేయండి. అలాగే నా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మనం వృశ్చిక రాశి కిందకు వచ్చేటువంటి నక్షత్రాలు మనం చూసుకున్నట్లయితే మాత్రం విశాఖ నాలుగో పాదం, అనురాధ ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదములు, అలాగే జ్యేష్ఠ నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాలు మనకి ఈ వృశ్చిక రాశి కిందకు వస్తాయి. సో, ఈ టారో కార్డ్స్ ద్వారా మనకి వృశ్చిక రాశి వాళ్ళకి జూన్ నెల ఎలా ఉండిపోతుంది, ఏంటి అని తెలుసుకున్నట్లయితే మాత్రం మనం ఎవరినైతే పూర్తిగా విశ్వసిస్తామో, ఎవరినైతే మనం మన అని మనం కోరుకుంటామో, వాళ్ళు మనల్ని కొంచెం దూరం పెట్టే అవకాశాలున్నాయి. ఆ దూరాన్ని మనం భరించలేని పరిస్థితి ఏర్పడే అవకాశం మనకి జూన్ నెలలో ఉంది. ఎందుకంటే మెయిన్ వృశ్చిక రాశి వాళ్ళు ఏ విషయంలో అయినా సరే ఎవరినైనా నమ్మారు అంటే వాళ్ళు చాలా అన్నమాట అంటే ప్రాణం పెట్టేస్తారు. అది సహజీవనం విషయంలో అవ్వచ్చు, ప్రేమికుల విషయంలో అవ్వచ్చు, భార్యాభర్తల రిలేషన్‌షిప్‌లో అవ్వచ్చు. ఏ విషయంలో అయినా సరే మనం మాట్లాడుకునేటప్పుడు, ఎందుకంటే ఈ వృశ్చిక రాశి వాళ్ళకి నామ నక్షత్రాలను బట్టి రాసుల ప్రకారంగా చెప్పే విధంగా వేరే రకంగా ఉంటుంది. మనకి టారో కార్డ్స్ ద్వారా మనం ఈ జ్యోతిష్యం చూసుకునేటట్లయితే మాత్రం పూర్తి విభిన్నంగా ఉంటుంది. సో, మనం ఈరోజు వృశ్చిక రాశి వాళ్ళ కోసం మరీ ముఖ్యంగా నేను చెప్తున్నది ఏంటంటే, ఎవరైతే సహజీవనం చేస్తున్నారో వాళ్ళకి కొంచెం ఈ జూన్ నెలలోని మనస్పర్ధలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే ప్రేమికుల విషయంలో కూడా కొంచెం అండర్‌స్టాండింగ్ ప్రాబ్లమ్‌లు కొంచెం ఎక్కువగా ఉండి, ఒకరి మీద ఒకరికి అనుమానాలు పొంచే ప్రమాదాలు ఎక్కువగా ఉన్నాయి. కానీ ఈ జూన్ ఎండింగ్‌కి అంటే ఇరవై ఐదు, ముప్పై తారీఖుల్లోని అవి మీకు మీరు తెలుసుకొని, ఆ తప్పులకు మీకు మీరు తెలుసుకొని మళ్ళీ హ్యాపీ లైఫ్‌ని లీడ్ చేసుకునే అవకాశాలు తప్పకుండా ఈ జూన్ నెలలోనే ఉన్నాయి. అంటే రెండు వేరియేషన్స్ కూడా మనకి జూన్ మొదటి నుంచి కూడా ఒకరి మీద ఒకరికి భేదాభిప్రాయాలు, అనుమానాలు మొదలైనప్పటికీ కూడా జూన్ ఇరవై ఐదు నుంచి కూడా వీళ్ళిద్దరి మనస్పర్ధలు కూడా కొంచెం తగ్గి, అలాగే కొంచెం లైఫ్‌ని అద్భుతంగా లీడ్ చేసుకోగలుగుతారు. కొత్త వారితో పరిచయాలు ఏర్పడే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి.
మరీ ముఖ్యంగా నేను ఈ వృశ్చిక రాశి వాళ్ళకి మరీ మరీ చెప్తున్నాను. మీరేదైనా లైఫ్‌లో డిసిషన్ తీసుకునే ముందు ఒకటికి నాలుగు సార్లు మీరు ఆలోచించి నిర్ణయం తీసుకోవడం చాలా ఉత్తమం. అలాగే తల్లిదండ్రులు మీరు ఎంతగా ప్రేమిస్తున్నారు, ఎంతగా అభిమానిస్తుంటారో ఒక్కసారి మీరు ఆ నిర్ణయం తీసుకునే ముందు తల్లిదండ్రులకి చెప్పి ఆ నిర్ణయాన్ని మీరు విశ్లేషించి మీ ముగ్గురు కూర్చొని ఒక ఇది ఇవి మనం తీసుకునే నిర్ణయం చాలా మంచి విషయం. ఏది బిజినెస్ విషయంలో అవ్వచ్చు, మ్యారేజ్ విషయంలో అవ్వచ్చు, జాబ్ విషయం అవ్వచ్చు, మీ కెరియర్ విషయం అవ్వచ్చు, మరి ఏ ఇతరమైనటువంటి మీకు సంబంధించినటువంటి విషయం ఏదైనా సరే కుటుంబ సభ్యులతో చర్చించి ఒక మంచి నిర్ణయం తీసుకున్నట్లయితే మాత్రం అది చాలా సక్సెస్‌ఫుల్‌గా ఉంటుంది. ఎందుకంటే మీరు తీసుకునేటువంటి తొందరపాటు నిర్ణయాల వల్ల మీరు మనీ పో కోల్పోవాల్సొస్తుంది. అలాగే ఆర్థికంగా కొంచెం ఇబ్బందులు పడే అవకాశాలుంటాయి. అలాగే నలుగురిలో మాటలు పడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. నలుగురు కూడా మిమ్మల్ని దూరం పెట్టే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి. అది మన అనుకునేవారు అవ్వచ్చు, పర అని అనుకునేవచ్చు, బెస్ట్ ఫ్రెండ్సే అవ్వచ్చు, ఎవరైనా సరే కొంచెం మిమ్మల్ని కొంచెం దూరం పెట్టే అవకాశాలున్నాయి కాబట్టి, మీ నిర్ణయం మీద ప్రతీది కూడా ఆధారపడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే ముఖ్యంగా చదువుకునే పిల్లలకైతే చాలా ఎడ్యుకేషన్ పరంగా చాలా అద్భుతంగా ఉంది. అలాగే మ్యాచెస్ రావట్లేదని ఎదురు చూస్తున్న వాళ్ళకి కొంచెం మంచి మ్యాచెస్ ఈ జూన్‌లో సెట్ అయ్యే అవకాశాలున్నాయి. అలాగే ప్రైవేట్ ఉద్యోగ రంగాల్లో జాబ్స్ రెజ్యూమ్స్ పెట్టుకొని జాబ్స్ కోసం ఎదురు చూస్తున్న వాళ్ళకి కొంచెం ప్రైవేట్ రంగాల్లో స్టాండర్డ్ అయ్యే అవకాశాలున్నాయి. అలాగే హెల్త్ ఇష్యూస్ చూసుకుంటే మాత్రం చిరాకు, ప్రతి దానికి కూడా కోపం, చిరాకు అనేది మీకు చాలా ఎక్కువగా వచ్చే అవకాశం ఉన్నాయి కాబట్టి మెయిన్ మెడిటేషన్ చేసుకోవడం వల్ల, ధ్యానం చేసుకోవడం వల్ల మీరు చాలా అద్భుతంగా రికవరీ అయ్యే అవకాశాలున్నాయి. ప్రతి విషయం కూడా ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటారు. దానివల్ల మీ లైఫ్ కూడా చాలా బావుంటుంది. నేను మరీ మరీ చెప్తున్నాను. ముఖ్యంగా నా ఛానల్‌లోని ప్రతి ఆదివారం నాలుగు గంటలకి మెడిటేషన్ వల్ల, ధ్యానం వల్ల ఎలాంటి ఉపయోగాలున్నాయనే దాని మీద కూడా ప్రతి ఆదివారం కూడా ఉదయం నాలుగు గంటలకి నా ఛానల్‌లో నేను వీడియో పెడుతున్నా. అది తప్పకుండా చూడండి. అలాగే మీరు ఏ నిర్ణయం తీసుకున్నా సరే ఒకటికి ఆలోచించి నిర్ణయాలు తీసుకోమని మరీ మరీ చెప్తున్నాను. ఇంకా మరిన్ని మంచి విషయాలు మనం తెలుసుకుందాం. అందుకే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్తున్నాను. అలాగే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. వృశ్చిక రాశి వాళ్ళు, అలాగే టారో కార్డ్స్ వారి ద్వారా నా విశ్లేషణ అంతా కూడా చూస్తున్న వాళ్ళు నా సబ్స్క్రైబర్స్ అయితే మాత్రం ఆల్రెడీ చూస్తూ ఉంటారు. కొత్తగా చూసేవారు మాత్రం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటారని చెప్పి నేను మనసారా కోరుకుంటున్నాను. అలాగే మళ్ళీ తప్పకుండా కలుద్దామండి. జై శ్రీరామ్. ఉంటాను. మీ దిలీప్.